Hi hello everyone, welcome back to Sridevi Telugu Ammai channel. ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణ మాసంలో అందరు పూజలు చేసుకుంటారు కదా, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టంగా లక్ష్మీ అనుగ్రహం మనకి రావాలని మనం పూజలు చేసుకుంటాం కాబట్టి నేను వచ్చేసి ఈ సంవత్సరం వచ్చేసి లక్ష్మీదేవి పెట్టుకొని మణిదీపవర్ణ పూజ చేసుకున్నాను. మణిదీపం పూజ ఇది వచ్చేసి సింపుల్గానే చేసుకోవచ్చు, ఎక్కువ కష్టమే ఉండదు. ఫస్ట్ కావాల్సినవి ఏంటియో చెప్తాను. పూలు వచ్చేసి నేను 3 రకాల పూలు తీసుకున్నాను. వైట్ చామంతి, ఎల్లో చామంతి, గులాబీలు తీసుకున్నాను. మీరు 9 రకాలైనా పెట్టచ్చు. మణిదీపవర్ణంలో సాంగ్లోనే ఉంటుంది 9 సార్లు 9 అని. 9 అంటే అమ్మవారికి ఇష్టం అని. నేను వచ్చేసి 3 రకాలతో ఈ సంవత్సరం చేస్తున్నాను. అమ్మవారికి తాంబూలం రెడీ చేసి పెట్టుకున్నాను, బ్లౌజ్ పీస్ పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు ఉప్పు దీపం వెలిగిస్తాను అనుకున్నాను, అందుకని ఉప్పు దీపం వెలిగిస్తున్నాను, దానికి సిద్ధం చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మణిదీపవర్ణ ఫస్ట్ సంవత్సరం కాబట్టి కొత్త ప్రమిద తీసుకొని దాంట్లో వచ్చేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని కొంచెం అడుగున పసుపు కుంకుమ అక్షింతలు వేసి మళ్ళీ ఒక మట్టి కింద ప్లేట్ లాంటివి తీసుకొని దాంట్లో పెట్టాను. 2 తీసుకున్నాను, మట్టివి పెద్దవి తీసుకున్నాను, ఎందుకంటే ఎక్కువసేపు వెలుగుతాయి కాబట్టి రోజు మొత్తం కూడా ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి పసుపు కుంకుమ ఇంకా దీపారాజన కుందులు అన్నీ క్లీన్గా పెట్టుకొని లక్ష్మీదేవి ఫోటోని కూడా క్లీన్గా పెట్టుకొని ఇవి తోరణాలు రెడీ చేసుకున్నాను. నేను ఒకటి అమ్మవారికి ఒకటి పెట్టడానికి అమ్మవారికి పెట్టి నెక్స్ట్ ముత్తైదువుకి ఇవ్వాలి. ముత్తైదువులకు కూడా తాంబూలం ఇస్తారు. తాంబూలం వచ్చేసి అది మీ ఇష్టం, 9, 5 మందికి అట్లా మీకు నచ్చిన వాళ్ళ మటుకి ఇవ్వండి, మీ స్తోమతకు తగ్గట్టు. నెక్స్ట్ వచ్చేసి పీఠం రెడీ చేసుకున్నాను. అమ్మవారికి పీఠం వేసుకొని దానిపైన బియ్యం, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి నేను లక్ష్మీదేవి ఫోటో పెడుతున్నాను. అందరు వచ్చేసి లలిత అమ్మవారి ఫోటో పెడతారు, నేను లక్ష్మీదేవి ఫోటో పెట్టి చేస్తున్నాను మణిదీపం. నా దగ్గర లలిత అమ్మవారి ఫోటో లేదు కాబట్టి లక్ష్మీదేవి ఫోటోని పూజ చేస్తున్నాను. ఏది ఉంటే అది చేసుకోవచ్చు, మనకేం నియమాలు ఏం లేవు. నేను వచ్చేసి మల్లెపూల దండ తీసుకున్నాను. మల్లెపూలు వచ్చేసి అమ్మవారికి ఇష్టం కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి పసుపు కుంకుమ మనం అమ్మవారి పూజ చేస్తున్నప్పుడు అమ్మవారి దగ్గర పెట్టాలి కదా, పూజలో కూడా వాడుకోవటానికి ఉంటుంది. వినాయకుడిని పెట్టి వినాయకుడు పూజ చేయాలి ఫస్ట్. వినాయకుడు పూజ అయిపోయాక మణిదీపవర్ణ పూజ చేసుకోవచ్చు. ఫస్ట్ అమ్మవారికి తాంబూలం కూడా పెట్టేసామనుకో, అమ్మవారికి గాజులు, పసుపు కుంకుమ, ఒకసోరు పట్లం, అరటికాయలు, బ్లౌజ్ పీస్ నేను అమ్మవారికి పెట్టాను. మీరు చీర అయినా పెట్టుకోవచ్చు, మీకు ఏది ఉంటే అది పెట్టుకోండి. నేను వచ్చేసి ఇదిగో మణిదీపవర్ణ దీపం పెట్టుకుంటున్నాను. ఇది కొత్త దీపం. దీనికి చుట్టూరు బొట్టు, పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ఆయిల్ వేసుకొని నెయ్యితో అయినా వెలిగించుకోవచ్చు, ఆవు నెయ్యితో, లేదంటే నువ్వుల నూనెతో అయినా వెలిగించుకోవచ్చు. అది మీ అవైలబిలిటీని బట్టి. ఇలా 2 ఒత్తులు తీసుకొని ఆ దీపంలో పెట్టి వెలిగించండి. అమ్మవారికి ఎక్కువసేపు వెలుగుతూ ఉంటుంది. చాలామంది డైలీ కూడా వెలిగిస్తారు ఇంట్లో, రోజంతా వెలుగుతూ ఉంటుందని దీపం కాబట్టి. ఇలా 2 ఒత్తులు తీసుకొని ఆయిల్లో ముంచి నానబెట్టి పెట్టామంటే సరిపోద్ది, దీపం వెలిగించవచ్చు. నెక్స్ట్ వినాయకుడికి ఒక దీపము, వినాయకుడికి ప్రసాదం సపరేట్గా నేను వచ్చేసి వినాయకుడు బెల్లం పెడుతున్నాను. ఇలా వినాయకుడికి పూజ చేసి ఫ్లవర్స్ అవి పెట్టుకున్నాం అనుకో, నెక్స్ట్ మనం మణిదీప వర్ణం సాంగ్ ఉంటుంది, యూట్యూబ్లో ఉంటుంది, లేదంటే బయట బుక్స్ షాప్లో అయినా దొరుకుతాయి, బుక్స్ తెచ్చుకోవచ్చు. అది తెలుగులోనే ఉంటుంది, ఎక్కువ కష్టమే ఉండదు, సింపుల్గా చదువుకోవచ్చు. ఇలా మనం ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే సరిపోద్ది. కామాక్షి దీపం పెడుతున్నాను, ఎందుకంటే శుక్రవారం పూజ చేస్తున్నాం కాబట్టి కామాక్షి దీపం వెలిగిస్తే మంచిదని కామాక్షి దీపం నేను మొత్తం 5 దీపాలు వెలిగిస్తున్నాను. వినాయకుడికి లక్ష్మీదేవికి కలిపి మొత్తం 5 దీపాలు వెలిగిస్తున్నాను. 9 అయినా వెలిగించవచ్చు. అమ్మవారికి 9 దీపాలలాగా 9 రకాలైన వెలిగించవచ్చు. అది మీకు ఏది స్తోమత తగ్గట్టు అలా వెలిగించుకోవచ్చు. అమ్మవారికి 9 అంటే ప్రీతికరం కాబట్టి 9 ఫ్లవర్స్ అయినా పెట్టుకోవచ్చు. 9 రకాల పూలు అవైలబిలిటీ ఉంటే 9 రకాలతో చేసుకోవచ్చు. ప్రతిసారి 9 సార్లు మనం మణిదీప వర్ణన పాట చదువుతాం కాబట్టి ఆ స్తోత్రం అది అమ్మవారికి 9 సార్లు ఆ పూలు పెట్టి చేయొచ్చు. నేను 3 సార్లు 3 రకాలే తీసుకొని చేస్తున్నాను, ఎందుకంటే నాకు 3 రకాలే అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి ఫస్ట్ సారి 3 రకాలు అట్లా వచ్చే కొంది వచ్చే కొంది పెంచుకుంటా పోవచ్చు. కాబట్టి అమ్మవారికి మనకి ఏవి మన దగ్గర ఉంటాయో వాటితోనే చేయాలి. ఎక్కువ ఎక్కువ ఏం చేయమని అమ్మవారు ఏం అడగదు. మనం ప్రశాంతంగా సంతృప్తిగా చేసుకుంటే సరిపోద్ది. ఇల్లు నీట్గా పెంచుకోండి. ఆ రోజు పొద్దున్నే లేచి అట్లా అందరు క్లీన్గానే ఉంచుతారు కాబట్టి ముగ్గులు, పసుపు, కుంకుమ గుమ్మాలకి అన్నీ వేసుకొని క్లీన్గా పెట్టి అమ్మవారి పూజ చేసుకున్నా అంటే ఆ రోజంతా మన ఇంట్లోనే ఉంటుంది లక్ష్మీదేవి అని ఆ పాటలోనే ఉంటుంది. 9 సార్లు కొత్త ఇల్లు కట్టుకున్న వాళ్ళైనా చేసుకోవచ్చు. కొత్త ఇల్లు వాళ్ళు ఎక్కువ చేస్తారు ఈ పూజని. ఇలా ఇల్లు కావాలనుకున్న వాళ్ళు, ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళైనా చేయొచ్చు. లక్ష్మీదేవికి ఇలా దీపాలన్నీ వెలిగించేసాను, ఏకహారతితో వెలిగించాను. నెక్స్ట్ వచ్చేసి కడ్డీలు అవి వెలిగిస్తున్నాను. ఇలా మీరు పూజ చేసుకోవచ్చు. పూజ వచ్చేసి ప్రశాంతంగా మనకి ఎలాంటి భయము ఆలోచనలు లేకుండా సంతృప్తిగా చేసుకోకుండా ఆనందంగా చేసుకున్నారంటే లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంటుంది.
మణిద్వీప వర్ణ పూజ చాలా సింపుల్, ఎక్కువ కష్టమేముంది. ఇంకా దీపాలన్నీ వెలిగించి ఇంకా పూలు అవి రెడీకి పెట్టుకున్నాను. పూలు పెట్టుకొని 32 పూలు, ఒక కలర్ వచ్చేసి 32 పూలు అట్లా సంఖ్య ప్రకారం తీసుకొని పెట్టండి. నేను అన్నీ 32 తీసుకొని పెడుతున్నాను. దీపానికి అక్షింతలు పూలు సమర్పించి ఇంకా దీపాన్ని వెలిగించేసాను. ఇలా వచ్చేసి కాళ్ళు అవి తీసేసుకొని ఫ్లవర్స్ పెట్టుకుంటా 9 సార్లు ఆ పాట చదువుకుంటే సరిపోయిద్ది. ఆ పాట వచ్చేసి ఎక్కువసేపు కూడా ఉండదు, అయితే 2 అవర్స్ అలా పట్టింది పూజ. అంటే ఎక్కువ అంటే మీరు అది చూసుకొని పూజ చేసుకోండి. కనీసం అది చదవాలన్నా 9 సార్లు చదివే వాళ్ళకి 2 గంటలన్నా పట్టిద్ది. లేదు మేము ఒక్కసారి చదువుకుంటున్నామన్నా ఏం కాదు, అది మీకు మీ ఓపిక మీ స్తోమత, అది చదివేది మీ ఓపికను బట్టి చూసి చేసుకోవచ్చు. అమ్మవారు ఇష్టంగా ఏది చేసినా మనకి మంచి చేస్తుంది కాబట్టి మనకి నచ్చిన విధంగా చేసుకోండి. ఇలా ఫ్లవర్స్ పెట్టుకుంటా మనం ఆ పాట చదువుకుంటున్నాం అంటే పాట అయిపోయాక ఒకసారి అయిపోయినాక హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చి మళ్ళీ ఇంకోసారి స్టార్ట్ చేయాలి. అలా మనం 9 సార్లు అమ్మవారికి 9 అంటే ప్రీతికర ప్రసాదాలైన 9. నేను ప్రసాదంలో వచ్చేసి 9 రకాలు చేశాను. ఫ్లవర్స్ అవి 9 రకాలు. కొంతమంది 115 ఫ్లవర్స్తో చేస్తారు, అది ఒక్కొక్కళ్ళ పూజను బట్టి ఉంటుంది. ఇలా మనం ఫ్లవర్స్ పెట్టుకుంటా చేసుకోవచ్చు. లక్ష్మీదేవికి ఇప్పుడు శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఎక్కువగా పూజిస్తారు కదా, లక్ష్మీదేవి మాసం కాబట్టి వరలక్ష్మి వ్రతము అన్నీ ఇంక ఈ మాసంలో ఎక్కువ చేసుకుంటారు కాబట్టి ఈ మాసంలో చేసుకుంటే మంచిదని. మనం ఇంకా 2 వారాలు ఉన్నాయి, ఆ 2 వారాల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు మీకు కుదిరినప్పుడు. లేదంటే కార్తీక మాసంలో అయినా చేసుకోవచ్చు, అది మీకు కుదిరిన దాన్ని బట్టి చేసుకోండి. ఇంట్లో అది కుదరాలి కదా, ఎలాంటివి విఘ్నాలు ఆటంకాలు లేకుండా పూజ బాగా పూర్తిగా చేసుకోండి. తాంబూలాలు వచ్చేసి ముత్తైదువులకి ఇవ్వటానికి మీరు 5గురికి కానీ 9 మందికి, 11 మందికి, 21 మందికి, అది మీ ఇష్టం. మీరు ఎలా ఇవ్వాలనుకుంటే అలా ఇవ్వండి. తాంబూలం వచ్చేసి నేను ఇలా ఇస్తున్నాను. పసుపు కుంకుమ ఒక్క సొర అరటికాయలు 2 పెట్టేసి ఇలా తాంబూలం ఇస్తున్నాను. కంకణం వచ్చేసి అమ్మవారికి, తోరణం వచ్చేసి అమ్మవారికి పెట్టాను పూజలో. లేదంటే మీరు వచ్చిన ముత్తైదువులకు కూడా ఇవ్వచ్చు, తోరణాలు కట్టి కట్టుకోమని. వాటికి 9 ముళ్ళు వేసి ఇవ్వండి, అప్పుడు ఇంకా మంచిది. ఎందుకంటే మణిదీప వర్ణ 9 కాబట్టి 9 ముళ్ళు వేయండి, అప్పుడు 9 అంకె ప్రకారం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒకసారి అయిపోయాక నెక్స్ట్ ఇంకోసారి స్టార్ట్ చేశాను. అలా నేను 9 సార్లు ఆ పాట చదివి పూజను చేసుకున్నాను. మీకు చదవటం మాత్రం సింపుల్గానే ఉంటుంది, ఇదేం సంస్కృతంలో లేదు కాబట్టి, తెలుగు కాబట్టి తెలుగు వచ్చిన వాళ్ళు చదివేయచ్చు, చూసే చదువుకోవచ్చు, చూడకుండా ఏం అవసరం లేదు. ఇలా పూజని నీట్గా మనం ప్రశాంతంగా ఎలాంటి ఆలోచనలు, బాధలు, మన ఇంట్లో కష్టాలు అలా ఉన్నవాళ్ళు చేసుకున్నారంటే ప్రశాంతతగా, మీరు గొడవలు, ఆర్థిక సమస్యతో బాధపడుతున్న అలాంటి వాళ్ళు చేసుకున్నా సరిపోయిద్ది. సొంత ఇల్లు కల నెరవేరిన వాళ్ళు అలా చేసుకుంటే మనకి లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వచ్చి మనకు ఆశీర్వాదం ఇస్తుంది అని నమ్ముతాము. దేవతకి మనం అందుకే కదా పూజలు చేస్తాము. అమ్మవారికి మనం ఏదన్నా అడిగకుండా కూడా అమ్మవారే ఇస్తుంది, మనం అడగాల్సిన అవసరం లేదు. ఇలా గులాబీలు అన్నీ పెట్టుకొని ఇంకా పూజని నీట్గా చదువుకోవచ్చు. మణిదీపవర్ణ సాంగ్ అది యూట్యూబ్లో కూడా చాలా ఉన్నాయి, నేను ఫోన్లో చూసే చదువుకుంటా ఇలా పూలు అవి పెట్టుకుంటున్నాను. నాకేం బుక్స్ అవి దొరకలేదు కాబట్టి ఇంకా ఇలా పూజ సింపుల్గా చేసుకున్నాను. మీకు ఏ పూలు అవైలబిలిటీ ఉంటే ఆ పూలు పెట్టుకోవచ్చు, ఇదే పూలు పెట్టాలని ఏం లేదు. మీ దగ్గర గన్నేరు పూలు దొరికినా, చామంతి దొరికినా, నందివర్ధనం పూలు, ఇంకా లిల్లీ పూలు, మల్లెపూలు, కనకంబరాలు, ఇంకా ఏ అయినా రంగులు వేరైనా ఏం కాదు, ఆ పూలైనా పెట్టుకోవచ్చు. ఇలా గులాబీలు పెట్టి హారతి ఇచ్చామంటే అయిపోద్ది. మనం ఎన్నిసార్లు చదివితే అన్నిసార్లు హారతి ఇచ్చామంటే మనకి ఒక లెక్క గుర్తుగా ఉంటుంది కాబట్టి సరిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చామంతి పూలు పెట్టి ఎల్లో కలర్ చామంతి పెట్టి నేను మళ్ళీ ఇంకోసారి చదవటం మీ ఇష్టం. మీరు ఉప్పు దీపం మీకు ఏమన్నా సమస్యలు అలా ఉన్నా పెట్టుకున్నా తీరిపోద్ది. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా చేసుకుంటారు కదా పూజ. నేను వచ్చేసి 4 శుక్రవారాలు పెడదామని ఉప్పు దీపం వెలిగిస్తున్నాను. కామాక్షి దీపం మీ ఇష్టం, మీరు వెలిగించాలంటే వెలిగించవచ్చు, లేదంటే లేదు. పిండి దీపాలైనా వెలిగించవచ్చు అమ్మవారికి, ఏమీ కాదు. పిండి దీపాలు, క్షీర దీపాలు, ఇంకా ఏమైనా లక్ష్మీ దీపాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ వెలిగించవచ్చు. ఇలా ఒక్కొక్క పువ్వు పెట్టుకుండా మనం అష్టోత్తరాలు అవన్నీ చదువుకోవచ్చు. ఈ మణిదీప వర్ణంలో అష్టోత్తరాలు అవన్నీ ఏమి చదవవసరం లేదు, ఆ సాంగ్ చదువుకుంటే సరిపోద్ది. ఇలా మనం ఇంకా నీట్గా పూజ చేసుకొని అక్షింతలు అవి వేసుకుంటూ ఉంటే పూలు అయిపోయాక దీపాలకి లక్ష్మీదేవికి వేసుకొని ఇంకా పూజ చేసుకుంటూ ఉండొచ్చు. ఇలా పూజ హారతి ఇస్తూ ఉన్నామంటే ఇంకా పూజ అయిపోయిద్ది. ప్రసాదానాలు వచ్చి మీరు సింపుల్గా మీకు ఏమి ఉంటావో మీ దగ్గర మీకు ఏం చేతావో అవే చేయొచ్చు. ఏమి ఇవే చేయాలి, మాకు ఎక్కువ కాస్ట్లీ స్వీట్లు అయినా తెచ్చిపెట్టచ్చు. 9 రకాల స్వీట్లు ఏమి ఇబ్బంది లేదు ప్రసాదానానికి. నేను వచ్చేసి పొంగలి, పులిహార, ఇంకా వడపప్పు, పానకం, టెంకాయ, అలా లెక్క ప్రకారం ఖర్జూరం, బాదపప్పు, బెల్లం, ఇంకా పెరుగన్నం అలా నాకు దగ్గర నాకు తోచినవి నేను చేసి అమ్మవారికి పెట్టాను.
ఇలా 9 సార్లు హారతి ఇచ్చి పూజను చేసుకోండి. మేము చదవలేను అనుకున్న వాళ్ళు ఒక్కసారి చదవండి, లేదంటే 5 సార్లు, లేదంటే 9 వారాలు కూడా చేస్తారు ఈ పూజని. ఒకే వారం అని కాదు, మనం ఏది అమ్మవారికి మనం కోరుకుంటామో దాన్ని బట్టి పూజ చేసుకోవచ్చు. ఇలా చేసుకోండి. నేను పూజ గదిలోనే పీఠం ఏర్పాటు చేసుకొని, మాకు పూజ గదిలో ప్లేస్ లేదంటే వేరే చోటైనా జరుపుకోవచ్చు, హాల్లో అలా. ఇదిగోండి పానకం, వడపప్పు, పులిహార, పెరుగన్నం, బెల్లం, బాదం పప్పు, కజ్జికాయ, అదేంటి ఖర్జూరం, ఇంకా టెంకాయ, మొత్తం 9 రకాల పలహారాలు పెట్టాను. ఇది పూజ. పూజలో వచ్చేసి మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయొచ్చు, నేను క్లియర్ చేస్తాను. నాకు తోచిన విధంగా నేను ఎలా చేసుకున్నాను. ఇంకా సాంబ్రాణి వేసి అమ్మవారికి మహాహారతి లాగైనా ఇవ్వచ్చు. మహాహారతి వచ్చేసి నేను అన్ని 9 సార్లు చదివినాక 5 ఒత్తులతో హారతి ఇచ్చాను. అది కూడా చూపిస్తాను. ఇదిగో ఫ్రూట్స్ అవన్నీ పెట్టి టెంకాయ అది కొట్టి అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తున్నాను. ఇంకా నైవేద్యం అన్నీ సమర్పించి నా 9 సార్లు అయిపోయిందమ్మ ఈ సంవత్సరానికి అని చెప్తున్నాను. లేదంటే 9 వారాలైనా చేసుకోవచ్చు. 9 ఏదైనా 9 లెక్క ప్రకారం చేసుకుంటారు కదా. సాంబ్రాణిలో అమ్మవారికి ఇష్టంగా పచ్చకర్పూరం వేసి సాంబ్రాణి వేసామంటే అమ్మవారికి ప్రీతికరంగా ఉంటుంది. అక్షింతలు అవన్నీ. ఇది వచ్చేసి మహాహారతి వెలిగిస్తున్నాను. ఒత్తులు అవన్నీ ఫస్ట్ చదువుకునేటప్పుడల్లా కర్పూరం అలా వెలిగించా కదా, ఇప్పుడు వచ్చేసి హారతి ఇలా ఇస్తున్నాను నేను. ఇంకా హారతి ఇచ్చేసి అమ్మవారికి నా పూజను సమర్పిస్తున్నాను. ఇది మణిదీప వర్ణ పూజ. మీకు ఎలా అనిపించింది? మీరు అందరూ బాగుండాలి, మనము బాగుండాలి అని కోరుకున్నాను. అందరికి ఎలాంటి రోగాలు ఎలాంటి సమస్యలు రాకూడదనే కదా మనం కోరుకునేది. అదే అమ్మవారిని మీరు కోరుకోండి. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇది మణిదీప వర్ణ పూజ. నేను ఎలా మీకు మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. వేరే పద్ధతి ఏదన్నా ఉన్నా ఇంకేమైనా వేరే రకాలు ఉన్నా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ చేసేటప్పుడు అవన్నీ కరెక్షన్ చేసుకుంటాను. ఇలా నేను ఈ సంవత్సరం ఇలా పూజ చేసుకొని అమ్మవారిని ఆహ్వానించాను మా ఇంట్లోకి వచ్చేసి. నరదిష్టి ఏమన్నా మన ఇంట్లో సమస్యలు ఎలాంటివి ఉన్నా దూరం అవుతాయి. లక్ష్మీదేవి కటాక్ష మన మీద ఉంటుంది. ఇది నాది మణిదీప వర్ణ పూజ. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious, mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah.
Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all.